ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు అనగా జూన్ 30వ తేదీ 2024వ సంవత్సరం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. ఈరోజు అనగా జూన్ 30వ తేదీ ఆదివారం నాటి పంచాంగం వివరాలు. శ్రీ క్రోధినామ సంవత్సరము, జ్యేష్ఠము, తిథి బహుళపక్షం నవమి. జూన్ 29వ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం 2 గంటల 20 నిమిషాల నుండి జూన్ 30వ తేదీ అనగా ఆదివారం నాడు మధ్యాహ్నం 12 గంటల 19 నిమిషాల వరకు. తదుపరి బహుళపక్షం దశమి. జూన్ 30వ తేదీ అనగా ఆదివారం నాడు మధ్యాహ్నం 12 గంటల 19 నిమిషాల నుండి జూలై 1వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 10 గంటల 26 నిమిషాల వరకు. నక్షత్రం రేవతి నక్షత్రం. జూన్ 29వ తేదీ అనగా శనివారం నాడు ఉదయం 8 గంటల 49 నిమిషాల నుండి జూన్ 30వ తేదీ అనగా ఆదివారం నాడు ఉదయం 7 గంటల 34 నిమిషాల వరకు. తదుపరి అశ్విని నక్షత్రం. జూన్ 30వ తేదీ అనగా ఆదివారం నాడు ఉదయం 7 గంటల 34 నిమిషాల నుండి జూలై 1వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 6 గంటల 26 నిమిషాల వరకు. కరణం గరజి. జూన్ 30వ తేదీ అనగా శనివారం నాడు అర్ధరాత్రి 1 గంట 19 నిమిషాల నుండి జూన్ 30వ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం 12 గంటల 19 నిమిషాల వరకు. పణజి. జూన్ 30వ తేదీ మధ్యాహ్నం 12 గంటల 19 నిమిషాల నుండి జూన్ 30వ తేదీ రాత్రి 11 గంటల 22 నిమిషాల వరకు. భద్ర. జూన్ 30వ తేదీ అనగా ఆదివారం నాడు రాత్రి 11 గంటల 22 నిమిషాల నుండి జూలై 1వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 10 గంటల 26 నిమిషాల వరకు. వారము ఆదివారము. సూర్యోదయము ఉదయం 5 గంటల 49 నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం 6 గంటల 50 నిమిషాలకు. చంద్రోదయము జూన్ 30వ తేదీ అనగా ఆదివారం నాడు 12 గంటల 45 నిమిషాలు రాత్రి. చంద్రాస్తమయము జూన్ 30వ తేదీ అనగా ఆదివారం నాడు మధ్యాహ్నం 1 గంట 36 నిమిషాలకు. రాహుకాలము సాయంత్రం 5 గంటల 12 నిమిషాల నుండి సాయంత్రం 6 గంటల 50 నిమిషాల వరకు. యమగండ కాలము మధ్యాహ్నం 12 గంటల 19 నిమిషాల నుండి మధ్యాహ్నం 1 గంట 57 నిమిషాల వరకు. గుళికా సమయము మధ్యాహ్నం 3 గంటల 35 నిమిషాల నుండి సాయంత్రం 5 గంటల 12 నిమిషాల వరకు. దుర్ముహూర్తము సాయంత్రం 5 గంటల 6 నిమిషాల నుండి 5 గంటల 58 నిమిషాల వరకు. వర్జము అర్ధరాత్రి 2 గంటల 37 నిమిషాల నుండి తెల్లవారుజామున 4 గంటల 4 గంటల 8 నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయం 11 గంటల 53 నిమిషాల నుండి మధ్యాహ్నం 12 గంటల 45 నిమిషాల వరకు. అమృతకాలము తెల్లవారుజామున 5 గంటల 16 నిమిషాల నుండి 6 గంటల 47 నిమిషాల వరకు. తదుపరి 11 గంటల 34 నిమిషాల నుండి రాత్రి 11 గంటల 34 నిమిషాల నుండి రాత్రి 1 గంట 5 నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 13 నిమిషాల నుండి ఉదయం 5 గంటల 1 నిమిషం వరకు. దిశాశూలం పశ్చిమ. ఇవండి ఇవాల్టి పంచాంగం వివరాలు. ఇప్పుడు జూన్ 30వ తేదీ నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈరోజు ఈ రాశి వారికి అంతా మామూలుగా ఉంటుంది. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి అభిప్రాయాలను గౌరవించండి. వారితో అత్యవసర విషయాల గురించి చర్చించండి. వారి సలహాలు సూచనలు తీసుకోగలరు. ఈరోజు ఉద్యోగులకు బాగానే ఉంటుంది. తమ పనులను హుషారుగా శ్రమ తెలియకుండా పూర్తి చేస్తారు. అధికారుల మన్ననలను కూడా పొందుతారు. తోటి ఉద్యోగులతో మాట్లాడుతూ ఆనందంగా గడుపుతారు. కొంత మందికి అనుకూలమైన బదిలీలు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు వ్యాపారులకు బాగానే ఉంటుంది. లావాదేవీలు బాగా జరుగుతాయి. శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. కొత్త ప్రణాళికలు పెట్టుబడులకు అనుకూలంగా ఉంటుంది. కానీ తోటి వ్యాపారులపై ఓ కన్నేసి ఉంచాలి. దానివల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఈరోజు విద్యార్థులు ఆనందంగా గడుపుతారు. పాఠాలు శ్రద్ధగా వింటారు. తోటి స్నేహితులతో ఆడుతూ పాడుతూ గడుపుతారు. పోటీ ఉద్యోగ పరీక్షలలో తప్పక విజయం సాధిస్తారు. ఈరోజు పోటీల నిమిత్తం వేరే పాఠశాలలకు వెళ్ళవచ్చు. అక్కడ మీకు తప్పక విజయం లభిస్తుంది. మీ పాఠశాల పేరును నిలబెడతారు. ఈరోజు ఆరోగ్యం బాగానే ఉంటుంది. కానీ పిల్లలు పెద్దల ఆరోగ్యం విషయాలలో జాగ్రత్త అవసరం. ఆహారంలో సమతుల్యతను పాటించాల్సి ఉంటుంది. ఈరోజు నూతన వస్తువాహన ఆస్తి కొనుగోళ్లకు అనుకూలంగా ఉంది. ప్రయాణాలు, కోర్టు వ్యవహారాలకు కూడా అనుకూలంగానే ఉంది. వివాహాది ఇతర శుభకార్యాలకు కూడా అనుకూలంగానే ఉంది. కానీ వాహనాలు నడిపేటప్పుడు మాత్రం జాగ్రత్త పడాల్సి ఉంటుంది. అతివేగంగా నడపకండి, లేనిచో ప్రమాదాలు సంభవించే అవకాశం కనపడుతుంది. ఈరోజు సూర్య భగవానుని పూజించినచో అంత శుభంగా ఉంటుంది. ఈరోజు అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ 1 మరియు అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ ఆకుపచ్చ రంగు. ఇవండి ఈనాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకే మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే గనక ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.